Praise the Lord. ఈరోజు వాక్యము జూన్ నెల పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్ల నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, బైబిల్లో నాకు చాలా ఇష్టమైన వచనాల్లో ఇది కూడా ఒకటి. అవును, దేవుని ప్రేమ శాశ్వతమైనది. అది అనుభవిస్తున్న వాళ్లకు తెలుస్తుంది. ఈ ప్రపంచంలో ఏ ప్రేమ కూడా శాశ్వతం కాదు. మనం ఎవరి దగ్గర నూటికి నూరు పాళ్ళు ప్రేమను పొందలేము. అది జీవిత సత్యం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎవరి దగ్గర కూడా మనము నూటికి నూరు శాతం ప్రేమను పొందుకోలేము. మన ప్రియమైన వారు కూడా అన్ని సమయాలలో మనతో ఉండలేరు. కానీ దేవుని ప్రేమ శాశ్వతమైనది. దేవుని ప్రేమ షరతులు లేనిది. దేవుని ప్రేమ నిత్యమైనది. దేవుని ప్రేమ విఫలం కానిది. మన పాపాలన్నింటినీ క్షమిస్తుంది. ఎల్లప్పుడూ మనకు ఉత్తమమైనది ఇస్తుంది. దేవునితో నడిచేవారు మరియు యేసుతో స్థిరమైన సంబంధాన్ని కొనసాగించేవారు ఈ ప్రేమను అనుభవించగలరు. ఇది సమస్యలు లేనప్పుడు కాదు, కానీ ఇది మంచి సమయాల్లో మరియు చెడు సమయాల్లో ఎల్లప్పుడూ మనతో ఉంటుంది. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మీ యొక్క శాశ్వతమైన ప్రేమను అనుభవిస్తున్న మాకు మీ ప్రేమ ఏంటో తెలుసు ప్రభువా. మేము ఊహించనంత గొప్ప ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు ప్రభువా. అందుకు వందనాలు చెల్లిస్తున్నాము. మేము ఎంత వందనాలు కృతజ్ఞతలు చెప్పినా అది తక్కువే తండ్రి. మీ శాశ్వతమైన ప్రేమను శాశ్వతంగా ఇదే విధంగా పొందుకుంటూ జీవితంలో ముందుకు వెళ్ళే కృపను అనుగ్రహించండి. ఏ ఏ అడ్డంకులు జీవితంలో ముందుకు పోకుండా అడ్డుపడుతున్నాయో వాటన్నిటినీ ప్రభువా మమ్మల్ని విడిచి వెళ్ళేటట్టుగా చేసి అడ్డంకులన్నిటినీ పడగొట్టి జీవితంలో విజయోత్సవంతో ముందుకు వెళ్ళే కృప మాకు అనుగ్రహించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు, యేసు నిన్ను ప్రేమిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.